మొంథా తుఫాను కారణంగా దెబ్బతిన్న కుందు బ్రిడ్జిపై జరుగుతున్న రోడ్డు మరమ్మతు పనులను నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్ ఈరోజు స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్ మాట్లాడుతూ మొంథా తుఫాను ఉధృతి వల్ల కుందు బ్రిడ్జ్ పైనుంచి భారీగా నీరు ప్రవహించడంతో రోడ్డు తీవ్రంగా దెబ్బతిందని, దీంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని, మంత్రి ఫరూక్ ఆదేశాల మేరకు బ్రిడ్జిపై రోడ్డు మరమ్మతుల పనులను స్వయంగా పర్యవేక్షించడం జరిగిందని, ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు దెబ్బతిన్న ఈ రోడ్లను శరవేగంగా మరియు నాణ్యతతో మరమ్మతులు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యను తక్షణమే పరిష్కరించడం ద్వారా నందమూరి నగర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ నగర్ మరియు ఇతర ప్రాంతాల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యం సులభతరం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కృపాకర్, బార్జీ ఇమానియల్, తాటికొండ బుగ్గరాముడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు మనం ఇది చేస్తే పర్మనెంట్ వస్తుందన్న మళ్ళీ?
చేసి బీటీ చేస్తే మనం ఇప్పుడు నడుచుకుంటూ వస్తాం కదా, ఆ దారిలాగా ఉంటుంది.
బాబు గారు కొంచెం మళ్ళీ यहाँ पे है ये నందమూరి నగర్ का रोड का अब स्टार्ट करेगा। పిల్లని ఉన్నాడు నా కళాకారుడు, నా కళ
అన్న, బాబు గారు చెప్తారన్నా. ఏం లేదు.
आप लोग कौन सा बोलते हैं? इधर आ जाओ, इधर आ जाओ, इधर आ जाओ, इधर आ जाओ।
అంతా నిలబడు దా.
बोलो मौलाना को बोलो, वो फोटो भेजो ऐसा रफी मौलाना को। इंशाल्लाह काम करेंगे। सिटी आ जाता और ब्रिज का भी काम शुरू होगा, उसके लिए रोड आ जाता। बाद में आके वो बाद में इसका एक बार फ्लाईओवर हो गया समझो और अच्छा है, इंशाल्लाह वो भी हो जाता।
ఈరోజు నంద్యాల పట్టణంలోని నందమూరి నగర్, వైఎస్ నగర్ పోయే కుందు బ్రిడ్జి తర్వాత అప్రోచ్ రోడ్డు కూడా 19 లక్షల రూపాయలతో మన.